अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఈడికి వస్తా అంటారు, మేమే ఖైదాలు అంటారు వాళ్ళు.
దీంట్లో పోసిర్రు, మళ్ళీ మీరు ఆడ పోసిర్రు.
ఇది
ఓ ఆడ
బేస్మెంట్ లాగా కట్టిర్రు ఇది.
రూము మొత్తం రూమే ఉన్నది, ఆఫీస్ రూమ్ ఇది.
ఉన్నారు.
మా 14 సంవత్సరాల నుంచి ఇక్కడ ఆఫీస్ రూమ్ ఉంది సార్. ఇక్కడ నిన్న కూడా 10 గంటల వరకు రూమ్ ఉంది. ఇక్కడ రాత్రి 12 గంటలకే అర్ధం రాత్రి గుంత తీసి ఈ గుంతలు మొత్తం రాయి రప్పలు అన్నీ మొత్తం లోపలేసి ఈ మొత్తం అగ్రికల్చర్ కింద చేద్దామని దున్ని మొత్తం దున్ని అది చేసి మా రాళ్ళు అద్రాలు కూడా రాళ్ళు నెంబర్స్ సహా ఉన్నాయి. రాళ్ళు మొత్తం కూల్పేసి పీకేసి రాత్రి ఇద్దరు ముగ్గురు వస్తే కూడా సంపుతామని బెదిరించి చీరుతాము అది చేస్తాము ఇది చేస్తామని సంపుతామని బెదిరించి రాత్రి అది చేసారు.
మొత్తం పీకి పడేసి ఎక్కడిదక్కడ దొన్నీరు అయిపోయి సంపుదామంట అని చెప్పి 50 మంది వచ్చారు.
మేము పోలీస్ కంప్లైంట్ చేస్తే కూడా రాత్రి కూడా మాకు వచ్చి కూడా సైలెంట్గా ఉన్నారు సార్ వాళ్ళు కూడా. అయితే సప్లై చేయకుండా అని చెప్పని సార్లు దోలిచ్చారు.
ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు మాకు.
సప్లై చేయకుండా ఉన్నారు సార్ వాళ్ళు కూడా.
పొద్దుగాల 5-6 మంది పెట్రోల్ డబ్బాలు తెచ్చుకున్నాం మందు తాగనీకే కూడా.
వందల మంది రైతులు 170 మంది ఉన్నారు ఇక్కడ రైతులు.
మేము ఇంకోటి కూలీనాలి చేసుకొని పని చేసుకొని ప్లాట్లు సంపాదించి కొనుక్కున్నాం సార్.
రూపాయి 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 కష్టపడి కొనుక్కున్న ఈ ప్లాట్లన్నీ అందరూ.
అసలు కొనుక్కోవాలి మేము. రూపాయి రూపాయి సంపాదించుకొని జమ చేసుకొని కొనుక్కున్నాం మేము.
మేము ఇదైతే మా భార్య పిల్లలకి ఎవరు రెస్పాన్స్ మొత్తము చిన్న
రేపు పొద్దుగాల ఇలా
ఒకవేళ
చిన్న పిల్లలు ఉన్నారు
అవే 10
మాకు ప్రాపర్టీ లేక మేము
మాకు.
రూపాయలు పెట్టి, అవే 10 రూపాయలు పెట్టి రేపు పొద్దుగాల ఏమైనా కొనుక్కుంటే ఎక్కడ భూమి వస్తుంది మాకు.
ఏమన్నా అవుతాం సార్, పొద్దుగా రోడ్డు మీద పడతాం.
అలా ఇలా ఎందుకు కష్టపడి తీసుకున్నాం మేము?
మీరు
రూపాయి రూపాయి మాకు ఉంటుందని కదా పిల్లలకు పెళ్ళిళ్ళకు
ప్లాట్లు కొని ఎన్ని సంవత్సరాలు అయింది?
12 ఏళ్ళు అవుతుంది ప్లాట్లు కొని,
ఏమిటికైనా సార్.
13 సంవత్సరాలు అయింది.
13 సంవత్సరాలు నడుస్తున్నది.
13 సంవత్సరాలు నడుస్తుంది సార్. అప్పటి 13 సంవత్సరాల నుంచి రూమ్ ఉంది. ఈ రాత్రి 12 గంటలకే రూమ్ పూర్తి చేసారు. ఇది ప్రాణం పోయినట్లే కాదు సార్, ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి మీరు. దయచేసి ఈ 170 మందికి ఒకరి వారి దగ్గర 170 మంది 170 మందికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము.
అన్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అఫీషియల్ పార్టీ మొత్తం రాజకీయ నాయకులు బోయ శంకర్ అని ఒక ఆయన వచ్చిండు, 50 మందిని గూడాలని దొరికొచ్చిండు.
నర్సింహులు
నేను వాళ్ళ బలగం చూసుకొని మా బావమరుదులు వచ్చిండు.
ఇక్కడ లాఠీలు కూడా చూపండి, 50-60 లాఠీలు ఉన్నాయి. లాఠీలు, పైపులు, రాడ్స్ ఉన్నాయి.
50 లారీలు అక్కడ లారీలో తాగిన ఇక్కడ సిగరెట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఆ డబ్బు కాడ మీకు
మొత్తం సీసాతో సహా ఉన్నాయి అన్ని. వాళ్ళ సీసాతో కూడా సమాజం ప్రాణాపాయం అని భయపడి తెంకపోయింది కొంతమంది చూసి కూడా.
పైపులు వచ్చిండు.
రాండి రాండి, మీరు రాని చీట్ చేస్తాము, అది చేస్తామని చెప్పని చాలా మంది బెదిరిస్తే వాళ్ళు భయపడి తెంకపోయినాడు రాత్రి వచ్చిన వాళ్ళు కూడా.
పోలీసుల కంప్లైంట్ ఇచ్చారా మీరేమన్నా?
రాత్రి ఇచ్చాము, 5 సార్లు అయింది ఇప్పటికి.
గతంలో ఇచ్చినాము, రాత్రి ఇచ్చినాము, ఇంతకుముందు ఇచ్చినాము.
కానిస్టేబుల్ ఉన్నారు, మేమేం చేద్దాం అని చెప్పి అన్నారు.
రాత్రి కానిస్టేబుల్ ఒక్కడే ఉన్నా అంటే నేను ఒకటే చేస్తాను, ఆయన వచ్చి చూసిండు, ఆయన కూడా చెప్పిండు ఇక ఆఫ్ చేయమని
మేమేం చేయలేనట అని చెప్పి వెళ్ళిపోయాడు.
కానిస్టేబుల్ వెళ్ళిపోయిండు బూలు పట్టి.
చెప్పి ఎట్లా చెప్పిపోయినాడు.
ఇది కొట్లాట స్టార్ట్ అయిన నుంచి వాళ్ళు వస్తున్నారు, ఎంక్వైరీ రాసుకుంటున్నారు, పోతున్నారు, వస్తున్నారు, ఆఫీసింగ్ చేస్తున్నారు, రాసుకుంటున్నారు,
నేనేం చేస్తాను?
ఈ ఊళ్ళో అందరం ప్లాట్ల 150 మంది కూడా మేమే ప్లాట్ల అంతా.
పోతున్నారు తప్ప ఇంకా యాక్షన్ తీసుకోవట్లేదు వాళ్ళు.
మీకు ప్లాట్లు అమ్మిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు మరి?
ఇక్కడనే ఉన్నారు
ఈయన ఉన్నారు,
వాళ్ళు
వాళ్ళు,
ఎంక్వైరీ ఉన్నారు.
మాట్లాడారు, వాళ్ళు మాట్లాడారు, మాకు న్యాయం అని కూడా.
6 మంది ప్లాట్లు లేరు, 6 మంది కూడా ఈయన ఉన్నారు.
ఈయనే ఉన్నారు. వాళ్ళు మాకు రెస్పాన్స్ ఇస్తారు, మీకు న్యాయం చేస్తామని అంటారు.
వాళ్ళు ఫస్ట్ ఓనర్లు ల్యాండ్ ఓనర్లు ఉన్నారు, మళ్ళీ ల్యాండ్ తనిఖీలు కొన్ని మళ్ళీ ప్లాట్లు మాకు అమ్మిన వాళ్ళు కూడా ఈయన ఉన్నారు. 7 మంది మెంబర్స్ ఈయన ఉన్నారు అమ్మిన వాళ్ళు కూడా.
కానీ వాళ్ళకి ఏ ప్రూఫ్స్ లేవు కానీ వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు మా పైన.
వాళ్ళే ఓపిస్తారు, మట్టి తంబాలు అంతా వాళ్ళే వేపిస్తున్నారు. మొత్తం వాళ్ళే వేపిస్తారు. ప్లాట్ కూడా రాళ్ళు కూడా వాతిమని చెప్పినాము, వాళ్ళే వాతిస్తారు. అది మాకు ఒక న్యాయం కావాలని మేము కోరుకుంటున్నాం.
जरा और पीछे हटना ख्वाजा भाई, थोड़ा पीछे हटो तुम।
लेते लेते
जरा अक्कड़ अक्कड़ जरगा ना।
ఇద్దరు పట్టుకోండి.
అహ్మద్
అహ్మద్ ఇద్దరు పట్టుకో, రెండు రెండు పట్టుకోండి.
రెండు నువ్వు పట్టుకో, రెండు నేను పట్టుకో. ఇట్లా ముందర.
మేము రావద్దంట అంతే ముందే.
లోగోలో నేను srikanth తీయని అసలు అసలు రానియని లేదు.
मेरा फोन किधर है?
అనే గ్రామంలో 2013, 2014లో వెంచర్ జరగడం జరిగింది. ఇక్కడ దాదాపుగా వివిధ గ్రామాలకు చెందిన రైతులు 170 రైతు కుటుంబాలు ఇక్కడ ప్లాట్లు కొనడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరైనా ప్లాట్ మాది అని మేము ఏదైనా బోర్ వేయడం కానీ దాన్ని ఇంత ఫ్రీ కాస్ట్తోని పని చేసుకోవడం జరుగుతుంటే వాళ్ళు రావడము, వాళ్ళంటే ఇప్పుడు సూరారం చంద్రయ్య కానీ, నర్సింహులు వీళ్ళు వచ్చి అడ్డం అడ్డం ఉండుడు. మేము ఎవరమన్నా ఒక్కొక్కరం వచ్చేసరికి మమ్మల్ని బెదిరించి తోలియడం. మాకు ఒరిజినల్గా డాక్యుమెంట్లు ఉన్నాయి, మాకు రిజిస్ట్రేషన్ చేసిర్రు. అయినా వీళ్ళు దౌర్జన్యంగా మా మీదకి ఈ విధంగా వస్తుర్రు. నేను ఇప్పుడు 2025 23వ తారీఖు నాడు నైటు వచ్చి మా ప్లాట్లన్నింటినీ ట్రాక్టర్లతోని జేసీబీలతోని చిందరబందర మొత్తం చెడగొట్టి బోయ శంకర్ అనే వ్యక్తి, పొందూరుకు చెందిన అతను మమ్మల్ని చాలా నష్టపరచడం జరిగింది. అదేవిధంగా ఇంతమంది ప్లాట్లకు అతను ఒకడు శంకర్ అనే వ్యక్తి ఆయన అనుచర్యలతోని దాదాపుగా 30 నుంచి 50 మందిని తోలుకొచ్చి కట్టెలు, మందు తాగడము ఈ విధంగా చేసి నైటు 11 నుంచి మబ్బుల 3 గంటల వరకు దౌర్జన్యంగా వెంచర్ను మొత్తం చెడగొట్టి వెళ్ళిపోయాడు. ఇట్టి పైన మా పైన పై ఆఫీసర్లందరూ న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాం.
మన చౌదరిగూడ మండలం మనం కంకల్ రోడ్లో మన రెడ్ హిల్స్ వెంచరు 2013లో మేము చేసినాము. అప్పటి నుంచి 2013, 14, 15, 16 వరకు మేము ప్లాట్లు సేల్ చేసినాం. అప్పుడు నుంచి సేల్ చేసిన తర్వాత ప్రతి ప్లాట్ ఒక రైతు ఇక్కడ వచ్చి మన ప్లాట్లో మనం ఏదైనా కన్స్ట్రక్షన్ చేద్దామని వస్తే ఈ సూరారం నరసింహ, సూరారం చంద్రయ్య వాళ్ళ తల్లి ముగ్గురు వచ్చి వాళ్ళకి అడ్డం రావాలి, అడ్డం వండుకోవాలి, న్యూసెన్స్ చేయాలి, వాళ్ళకి భయపెడితే వాళ్ళు వెళ్ళిపోవాలి. అట్లే నడుచుకుంటూ వచ్చింది. ఈ ఇంకోటి కోర్టుల కేసు, కోర్టుల కేసు అంటారు. 2 టైమ్స్ 3 టైమ్స్ ఈ ఎవరైతే మేము భూమి కొన్నామో వాళ్ళ ఫేవర్లో వచ్చింది కోర్టు కేసు. తర్వాత కూడా వాళ్ళు మళ్ళా కేసులు వేస్తూనే ఉండారు. ఇక్కడ పని చేయడం ఇస్తలేరు ఎవరికైనా. ఇప్పుడు ఏంటంటే నా దగ్గర రావడం చెప్పడం నేనేం చెప్పినా, మీరు ఇంతమంది ఉండరు, 140-50 మంది మీరు ప్లాట్ వాళ్ళు ఉండరు, అందరూ ఏకమత్యం కాండి, అయితే మనం ఏమైనా సాధించవచ్చు. కానీ ఒక నెల నుంచి ఏకమత్యం అయినారు. మన డిసెంబర్ ఎండింగ్లో మొత్తం ఏకమత్యమై నా దగ్గర నా మీద కంప్లీట్ ఇచ్చినారు వీళ్ళు. ఇట్లా హాజీ అమ్మిండు ప్లాట్లు, హాజీ వాళ్ళ సోదరులు అందరూ ప్లాట్లలో కలిసి అమ్మినారు. ఎవరు ఇక్కడ మాకు ఇట్లా ఇలా ఇబ్బంది పెడుతున్నారు అంటే ఎస్ఐ సార్ నాకు పిలిచిండు. పిలిస్తే నేను ఎంబడే పోయినా. ఎంబడే పోయి సార్కి అన్నీ చూపించిన, డాక్యుమెంట్ అన్నీ చూపించిన, చూపిస్తే సార్ చూసుకున్నాడు. మళ్ళీ తర్వాత ఏసీపీ సార్కి ఇచ్చిన, మొత్తం ఫైల్ ఇచ్చిన, మళ్ళీ సిఐ సార్కి ఇచ్చిన, అందరికి ఇచ్చిన. ఇచ్చిన తర్వాత మేము వచ్చి ఇక్కడ వారం రోజుల కింద పని చేస్తున్నాం. పని చేస్తుంటే ఈ బోయే శంకర్ అనే అతడు కొందరు ఆయన బీజేపీ లీడర్ అంట, ఎవరో మనకు తెలియదు. ఇన్ని సంవత్సరాల నుంచి అయితే ఎప్పుడు రాలే, ఆయన ఫస్ట్ టైం వచ్చిండు. మొన్న వచ్చి ఏం చేసిండు, మేము టెంట్ వేసుకొని ఒక ప్లాట్ సాఫ్ చేసుకుంటున్నాం. సాఫ్ చేసుకుంటే మేము ఒక 50-60 మంది ఉండం ఆ రోజు. ఉంటే వాళ్ళు నలుగురు 5-10 మంది వచ్చి ఏమ్రా భయ్ ఎందుకు చేస్తున్నారని ప్లాట్ వాళ్ళకు మొత్తం న్యూసెన్స్ చేసిండు. ఒక ప్లాట్ అయినాకైతే గల్లబట్టి కొట్టిండు. కొట్టి లంజగొడక నరుకుతా పురుకుతా అంటే ఆ వీడియో కూడా తీసినాం, అది ఏసీపీ సార్ కూడా చూపించినాం, ఇంకోటి ఎస్ఐ సార్ కూడా చూపించినాం, ఆయన మీద కంప్లైంట్ కూడా ఇచ్చినాం. మళ్ళా ఎస్ఐ సార్ దానికి ఎఫ్ఐఆర్ చేసిండా చేయలేడు తెలియదు. మళ్ళీ దాని తర్వాత మనకు పిలిచి ఏం చెప్పినారంటే ఓ 2-3 రోజులు ఆగండి, వీళ్ళకి పిలిపించి మాట్లాడతామని చెప్పినారు. చెప్తే మేము ఆగినాం. ఆగితే వారం రోజుల తర్వాత వీళ్ళు ఏం చేసినారు, నిన్న రాత్రి 11 గంటలకు 23 తారీఖు ఉండే నిన్న, ఆ డేట్ లోపల రాత్రి 10:30కు మాకు ఫోన్ వచ్చింది. 11 గంటలకు ఇట్లా మీ వెంచర్లో ఇట్లా దున్నుతున్నారంటే అప్పుడే మేము ఇమ్మడి ఇక్కడికి వచ్చినాం. నేను మా స్నేహితులు మా ఎక్రమలి ఇంకా ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చినాం. ఇంకా ప్లాట్ వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు వచ్చినారు. వచ్చి మేము ఒక 8 మంది ఉన్నాం, వాళ్ళు ఒక 40 మంది ఉన్నారు సార్. మొత్తం రాడ్లు, బీర్ షీషాలు, మొత్తం జేసీబీలు అన్నీ మొత్తం ఈ మొత్తం వెంచర్కి ఇక్కడ ఒక రూమ్ కూడా ఉండే, ఈ ప్లాట్లో రూమ్ ఉండే, రూమ్ మొత్తం ఇరదెంగి మొత్తం కూల్పేసి గుంత చేసి ఆ మొత్తం డిస్పెండల్ చేసేసినారు. ఇంకోటి మొత్తం ప్లాట్లకు మొత్తం దున్ని మొత్తం సత్రులు చేసినారు మొత్తం వెంచర్కి. ఇప్పుడుకి దీనికి రాత్రి 2 గంటల వరకు మేము 100 డైల్కి ఫోన్ చేస్తే ఎవరు పోలీసు వాళ్ళు రెస్పాన్స్ కాలే. మేము 3 గంటల వరకు ఇక్కడ ఉండి వెళ్ళిపోయినాం. మళ్ళీ పొద్దుగాల వచ్చినాం. వచ్చి మేము సార్ కంప్లైంట్ ఇచ్చి మేము ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొని ఇక్కడ వచ్చి మేము ప్లాట్లు సాఫ్ చేసుకుంటే మళ్ళీ పోలీసులు వచ్చి మాకు ఆపమని వచ్చినారు. మేము ఆపమని చెప్పినాం. ఇంతమంది ఇంత గరీబ్ వాళ్ళు ఉన్నారు సార్, మొత్తం పేదోళ్ళు వీళ్ళు. వీళ్ళతోని వీళ్ళకి ఎవరైనా 100-150 మందికి న్యాయం చేస్తారా, అన్యాయం చేస్తారా సార్ వీళ్ళు? దీనికి మన షాద్నగర్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు, ఇంకోటి పోలీస్ శాఖ అందరూ మాకు సహకరించాలి. ఇంకోటి ప్రభుత్వ పరంగా వీళ్ళు చాలా మాకు న్యూసెన్స్ చేస్తున్నారు. ఇంకోటి ఇక్కడ లోకల్ లీడర్లు మాకు చెప్పకుండా చేస్తున్నారు. ఇక్కడ మేము దోచుకోనికి రాలేదు సార్, ఈ ప్లాట్ వాళ్ళకి న్యాయం చేస్తామని మేము అమ్మినాం కాబట్టి మేము వీళ్ళకి న్యాయం చేస్తామని వచ్చినాం. వాళ్ళేమో మాకు చెప్పకుండా చేస్తున్నారు, మాకు కలవకుండా చేస్తున్నారు అని ఈ పోలీసు వాళ్ళకి దబాయిస్తున్నారు. ఇటువంటి నడుస్తున్నాయి ఇక్కడ. మళ్ళీ రాత్రి ఒకటి కూడా రాత్రి నైట్ వచ్చి మళ్ళీ దున్తారంట, నాగలు కొడతారంట. మళ్ళీ ఇలా నైట్ మళ్ళీ మాకు ఫోన్లు వస్తున్నాయి, బోర్లు వేస్తారంట. ఇవాళ ఎవరు ఈ బోయ శంకర్, సూరారం నరసింహ, సూరారం చంద్రయ్య వాళ్ళ మొత్తం ఎస్సీ పిల్లలకు కొందరు ఎస్సీలకు మొత్తం 30-40 మందికి తోలుకొచ్చి ఇక్కడ న్యూసెన్స్ చేస్తారంట. రాత్రి చేసినట్లు ఇవాళ నైట్ కూడా చేస్తారని నాకు పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. దయచేసి పోలీస్ శాఖ కానీ, మా రిపోర్టర్ సోదరులకు కానీ, మా అన్నలకు కానీ కొద్దిగా ఈ పేదోళ్ళకు మాకొద్దు, మా పేదోళ్ళ కోసం మేము వచ్చినాం. ఇక్కడ పైసలు సంపాదించడానికి రాలే మేము. మేము ప్లాట్లు అమ్మినాం కాబట్టి మేము ఈడ వీళ్ళకు సాద్దారి ఇవ్వాలని వచ్చినాము. మేము ఎవరి దగ్గర రూపాయి ఇప్పుడు వరకు తీసుకోలే. ఇంతమంది ఉండరు అడగండి, ఖాళీ వీళ్ళు పైసలు తీసుకుంటున్నారు పైసలు తీసుకుంటున్నారు అని చెప్తున్నారు, మాకు చెప్తున్నారు. ఆ లోకల్ లీడర్ భయపడిపిస్తున్నారు. కానీ అటువంటి ఏం లేదు. దయచేసి అందరికీ దండం పెట్టి చెప్తున్నా, వీళ్ళకు గరీబ్ వాళ్ళకు సాద్దారి ఇవ్వండి.
రెడ్డి అండి, లాల్ పహాడ్ వెంచర్ ఈ రెడ్డి హిల్స్ కాలనీలో ప్లాట్లు కొన్నామండి. 2012-13లో ప్లాట్లు కొన్నాం మేము. అంటే రైతులు అందరూ అప్పుడు వెనక ముందు అంతా రైతులు అంతా కొన్నారు. అప్పటి నుంచి మేము కట్టుకుందాంలే, తర్వాత కట్టుకుందాం, కట్టుకుందాం అట్లే ఉంచినాము. కంటిన్యూ చేసుకుంటూ వస్తే మా తర్వాత 2 సంవత్సరాల నాటికి మేము జేసీబీ తీసుకొచ్చి మా ప్లాట్ సాఫ్ చేసుకుందాము. మా ప్లాట్ సాఫ్ చేసుకొని మేము ఇల్లు కట్టుకుందామని 2 సార్లు జేసీబీ తీసుకొని వచ్చినానండి, డోజర్ తీసుకొని వచ్చిన. అయితే వాళ్ళు అడ్డం వచ్చేసి ఎవర్రా నువ్వు, నీదేమున్నదిరా ఈడ అంటారంటే, నేను పేపర్లు చూపించిన, రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయి, నాకేం భయము, మేము ఎందుకు చేసుకోవద్దు అంటారంటే, ఏ ఎవర్రా పోలీసు, ఏ బండి ఆపు, అదే ఆపు, ఇదాపు జేసీబీ తిట్టి డోజర్ తిట్టి వాళ్ళని కొడతాం, చేస్తాం, నరుకుతాం, పోలీస్ కంప్లైంట్ ఇస్తామని వాళ్ళు ఎలగొట్టేసినారు. ఇట్లా 2-3 సంవత్సరాల కోలే అట్లే జరిగింది, 3-4 సంవత్సరాల కోలే. ఇప్పుడు రైతులకు అందరికీ చైతన్యం వచ్చింది. మన బాటలు మన డబ్బులు పెట్టుకొని మనం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, మనం రూపాయి రూపాయి కష్టపడి కొన్నాం, రైతుల పేద పబ్లిక్ ఉన్నారు అందరు. అట్లాంటని చెప్పి రైతులందరూ ఏకమైన మా పాటలు మాకు కావాలి, దౌర్జన్యం కాదు. వాళ్ళు దౌర్జన్యం బోయే చంద్రయ్య, సురారపు చంద్రయ్య, నరసింహులు దౌర్జన్యం చేస్తున్నారు. అందులో వాళ్ళకు తోడుగా ఎవరు మన కొందూరుకు బోయే శంకర్ అనే అతను వాళ్ళకు సపోర్ట్ ఇచ్చి దౌర్జన్యం చేస్తున్నాడు. నిన్న రాత్రి మొత్తం దౌర్జన్యం చేసి కట్టెలు, రాడ్లు, ఇనుప రాడ్లు అన్నీ తెచ్చి, బీడ్ సీసాలు అన్నీ తెచ్చి తాగి, మేము ఎవరైనా రైతులము ఈ ప్లాట్లకు వస్తే వాళ్ళని కొడదాము, నరుకుదాము అనే ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేసుకొని వచ్చినారు. మొత్తం అంతా ఈ వెంచర్ అంతా దున్నేసినారు. కానీ మేము రైతులం ఆ టైంలో నైట్ టైంలో ఒకరిద్దరమే ఉన్నాం కాబట్టి మేము ఏమనలేదు. పొద్దున 7 గంటల నుంచి మేము పోలీస్ స్టేషన్కి పోయినాం, అన్ని కంప్లైంట్లు ఇచ్చినాం, అన్ని లీగల్గా ఉన్నాయని మేము ఎస్ఐ సార్ తోటి సిఐతో అంతా చెప్పినాం. వీర్లపల్లి శంకర్ మన ఎమ్మెల్యే గారితో కూడా విన్నవించుకుందామంటే కొందూరుకు పోయినాం. కొందూరుకు పోతే కొందూరు కలవలేడు. మళ్ళీ రేపు పొద్దున క్యాంప్ ఆఫీస్కి పోయి మాట్లాడదామని మళ్ళీ వెయిట్ చేసి వెంచర్లకు వచ్చినాం. మొత్తం మీద వాళ్ళు దౌర్జన్యం చేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసి ఈ వెంచర్లకు వెళ్ళి వెళ్ళగొడదామని ప్లాన్ చేస్తున్నారు. ఈ ముగ్గురి పైన తగిన చర్యలు తీసుకోవాలి. పోలీస్ శాఖ వారు కూడా సరైన చర్యలు తీసుకొని మమ్మల్ని మా ఈ పేద పబ్లిక్ను మొత్తం జర చూడాలని వేడుకుంటున్నాం. మీ తానే ఏమన్నా మేము లీగల్గా ఏమైనా చర్య తీసుకునేది ఉంటే తీసుకుంటాం, కానీ మీరు మాత్రం ఆ వెంచర్లకు పోవద్దు ఇట్లా కూడా అంటున్నారు. ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళు వచ్చారు, 3-4 గంటలకు వచ్చారు. వాళ్ళని ఆపనీకి ట్రై చేస్తే, సార్ మా దగ్గర అన్ని లీగల్స్ ఎవిడెన్స్ ఉన్నాయి, మేము ఎందుకు ఆపాలి అని చెప్పినాము. వాళ్ళు సైలెంట్గా ఉన్నారు.